కాబట్టి ప్రియమైన వాళ్ళారా, సమయం చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఈ లోకంలో వ్యవహరించాలి. లోకం శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన లోకం మనకు ఉంది. దానికోసమే మనం నీతి న్యాయంగా మరియు దేవుని సన్నిధికి దగ్గరగా ఉండాలి. అదేవిధంగా చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే సమయం మనకు ఎంత తక్కువగా ఉందో సాతానుకు కూడా అంతే తక్కువగా ఉంది. కాబట్టి వాడికి చేతనైనన్ని ఆత్మలను నరకానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ మనల్ని ఆలోచనలో అనుమానాల్లో ముంచి తన దారిలో వేసుకొని దేవునికి దూరం అయ్యేలా చేస్తాడు. కాబట్టి ఎక్కడా మనం దేవుని సన్నిధిని, ప్రార్థనను, వాక్యాన్ని విడిచిపెట్టకూడదు. దేవునికి నిన్ను దూరం చేసేది దేనిని కూడా నువ్వు నీ జీవితంలో అలో చేయకూడదు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. మనం ఇక ప్రార్థన చేసుకుందాం. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, రక్షణ తీసుకున్నాను, ఇంకేం కావాలి? నేను పరలోకానికి వెళ్ళడానికి ఇంకేం ప్రిపేర్ కావాలి? నాకు ఫ్యామిలీ ఉంది, నేను జాబ్ చేయాలి, మనీ సంపాదించాలి. ఎంతసేపు దేవుడు దేవుడు అంటూ కూర్చోలేను కదా. ఆయన నన్నే అన్నాడు, నాకు తెలుసు. ఆయన ఎప్పుడు నన్నే టార్గెట్ చేసుకుని వాక్యం చెప్తాడు. ఇక ఆ చర్చికే వెళ్ళను, నా పనేదో నేను చేసుకుంటాను. నేను నా వైఫ్ ఎన్నో ఏళ్ళుగా రెంట్ హౌస్లో ఉంటున్నా. ఇల్లు కట్టుకోవాలని ఎంతో ట్రై చేస్తున్నాను, కానీ అవ్వట్లేదు. ఇక కొంచెం హార్డ్ వర్క్ చేసి ఇల్లు కంప్లీట్ చేయాలి. Brother Joy, praise the Lord. ఎలా ఉన్నారు? హలో పాస్టర్ జాయ్, అసలు కళ్ళకు కూడా కనిపించకుండా అయిపోయారు, ఏమైంది? అంటే పాస్టర్ గారు, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు అర్థం కాదు చెప్పినా. పర్లేదు జాయ్, నేను వింటాను, అర్థమయ్యేలా చెప్పండి. ప్రతి సమస్యను దేవుడి దగ్గర పెట్టి మీ భారాన్ని దింపుకోవాలి, కానీ సమస్య అని దేవునికి దూరం అయితే ఎలా? ఆయనే కదా మన సమస్యలను తీర్చేది. నేను ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, కానీ నాకు మనీ సరిపోవడం లేదు. అందుకే కొంచెం ఎక్స్ట్రా టైం డ్యూటీ చేస్తూ మనీ వెనక్కి వేసుకుంటున్నాను. ఇల్లు కూడా స్టార్ట్ చేశాను. నాకు కొంచెం టైం కావాలి. ఇల్లు ఫినిష్ అవ్వగానే నేను మళ్ళీ దేవుని సన్నిధికి వస్తాను, ఆయన్ని ఆరాధిస్తాను. జాయ్, అశాశ్వతమైన వాటి కోసం శాశ్వతమైన రాజ్యాన్ని దూరం చేసుకోకు. నువ్వు కష్టపడి సంపాదించేది ఏదీ నువ్వు తీసుకుపోలేవు. అలా అని కష్టపడద్దు అనట్లేదు, దేవునికి దూరం అయ్యేంత కష్టం అవసరం లేదు అని అంటున్నాను. నీ పనుల భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును అని బైబిల్ చెప్తుంది. నీ భారాన్ని ఆయన మీద వెయ్యి, నీకేం కావాలో ఆయనే ఇస్తాడు. పాస్టర్ గారు, మీరు చెప్పేది నాకు అర్థమైంది, కానీ ఇల్లు కట్టుకోవాలి అనే టెన్షన్ నా మైండ్లో అలా ఉండిపోయింది. దాని ద్వారా నేను సరిగ్గా దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నాను. కాబట్టి ఈ ఒక్క పని అయిపోతే నేను కంఫర్ట్గా దేవుణ్ణి ఆరాధిస్తాను.
సరే, నేను ఇక వెళ్తాను. నా భార్య నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఓకే జాయ్, ఇంకోసారి కలుద్దాం. ఎందుకలా ఎప్పుడు దేవుడు దేవుడు అంటుంటాడు? నాకు చేయాల్సినవి ఎన్నో పనులున్నాయి. ఇప్పుడు నేను ఆయనలా దేవుడు దేవుడు అంటూ కూర్చుంటే ఎలా నా పనులు అవుతాయి? ఫస్ట్ అయితే ఇల్లు కంప్లీట్ చేయాలి, తర్వాత చర్చ్ గురించి ఆలోచిస్తాను. ఫైనలీ నా ఇల్లు కట్టడం అయిపోయింది. నాకు చాలా సంతోషంగా ఉంది. సిరి, ఇంత పెద్ద ఇంట్లో నువ్వు నేను మాత్రమే ఉన్నాం. మనకు పిల్లలు కూడా ఉంటే చాలా సందడిగా నిండుగా ఉండేది. అప్పుడు ఎంతో బాగుండేది కదా.
అవును, నువ్వు చెప్పింది నిజమే జాయ్.
సరేలే, మైండ్ కొంచెం డిస్టర్బ్గా ఉంది. కొంచెం కాఫీ తీసుకురా, తాగేసి బయట పనుంది వెళ్తాను.
సరే.
నేను చూస్తాలే, నువ్వు వెళ్ళు. ఓ పాస్టర్ గారు మీరా? అవును జాయ్, ఎలా ఉన్నావు? ఇల్లు కూడా కట్టుకున్నావు. బాగున్నాను పాస్టర్ గారు. సో మీ సమస్యలన్నీ ఇక తీరినట్టే కదా. ఇక దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టకండి. ఈ వారంలో మన చర్చ్ నుంచి రివైవల్ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నాం. మీరు మీ వైఫ్ తప్పకుండా రావాలి. ఓ క్షమించండి పాస్టర్ గారు, ఈ వారం నేను ఇక్కడ ఉండట్లేదు, ఢిల్లీ వెళ్తున్నాను ఆఫీస్ పని మీద. అదేంటి జాయ్, ఇల్లు కంప్లీట్ అయ్యాక దేవుని సన్నిధిని విడిచిపెట్టను, దేవునిలోనే ఉంటాను అని చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు నీ ప్రామిస్ని మిస్ చేస్తున్నావు ఎందుకు? పాస్టర్ గారు, నాకు పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందో మీకు తెలుసు. ఎందుకంటే నాకు పెళ్లి చేసిందే మీరు. ఇంతవరకు నాకు పిల్లలు లేరు. ఢిల్లీకి ఆఫీస్ పని మీదే కాదు, ఆ డాక్టర్ని కూడా ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాను. జాయ్, నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. దేవుని సన్నిధిలో కూర్చొని పొందుకోవాల్సిన బహుమానాన్ని ఎక్కడెక్కడికో వెళ్ళి నువ్వు పొందుకోవాలని అనుకుంటున్నావు. పిల్లలు దేవుని సన్నిధికి వస్తేనే కలుగుతారని అనుకుంటే ప్రపంచంలో పిల్లల డాక్టర్లే ఉండరు పాస్టర్ గారు. ఆవగింజంత విశ్వాసంతో ఈ కొండను చూసి సముద్రంలో పడవేయమని చెప్పగా అది పడును. నీకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని బైబిల్ చెప్తుంది. మనకు అసాధ్యమైనది ఏదియూ లేదు దేవుని ద్వారా. సరే పాస్టర్ గారు, మీరైతే మా కోసం ప్రార్థించండి. ఢిల్లీకి రేపే మా ప్రయాణం.
జాయ్, నీకొక గుడ్ న్యూస్.
ఏంటి సిరి?
మనం పేరెంట్స్ కాబోతున్నాం.
What? Oh God, I'm so excited. నీ ట్రీట్మెంట్ అని, ఇంకా మన పిల్లల ఫ్యూచర్ కోసం అని నేను ఇంకా హార్డ్ వర్క్ చేయాలి.
హలో జాయ్, ఎలా ఉన్నావు? Hi pastor, I'm good. How are you? By God's grace నేను చాలా బాగున్నాను. పాస్టర్ గారు, నేనే మీకు కాల్ చేద్దామని అనుకున్నాను, ఎందుకంటే నా wife pregnant. Oh great, congratulations Joy. Thank you pastor. So నేను ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, ఎందుకంటే నా వైఫ్ హాస్పిటల్ ఖర్చులకి ఇంకా నా ఫ్యూచర్ బేబీకి కావాల్సినవన్నీ నేను సమకూర్చాలి. సో నేను ఇంకా కష్టపడాలి. బట్ ప్రేయర్ మాత్రం విడిచిపెట్టను. నాకు కుదిరినప్పుడల్లా ప్రేయర్ చేసుకుంటాను. కుదిరినప్పుడల్లా కాదు జాయ్, ప్రతిరోజు మనం దేవునితో మాట్లాడాలి, ఆయన వాక్యాన్ని చదవాలి, వినాలి. ఎందుకంటే నీ శరీరానికి ఆహారం ఎంత అవసరమో నీలో ఉన్న ఆత్మకు జీవాహారం అంత ముఖ్యం. జీవాహారం తగ్గిన కొద్దీ నీ ఆత్మ బలహీనపడుతుంది. నీ ఆత్మ ఎంత బలంగా ఉంటే దేవుని రాకడలో అంత గొప్పగా ఎత్తబడతావు. శరీరం ఈరోజు ఉండి రేపు మట్టిలో కలిసిపోతుంది. ఆత్మ యుగ యుగములు దేవునితో ఉండాల్సింది. కాబట్టి దాని మీద ఫోకస్ చేయండి. Anyway, once again congratulations. మీరు దేవుని సన్నిధికి రావాలని, నిన్ను ఎంతగానో ప్రేమించే నీ తండ్రి దగ్గరికి మీరు రావాలని మీకోసం నేను ఎప్పుడూ ప్రార్థనలో పెడుతున్నాను. వస్తాను. నేనేం చేస్తున్నానో నాకు బాగా తెలుసు. వన్స్ నాకు బేబీ పుట్టాక, నా ఫ్యామిలీ కొంచెం సెట్ అయ్యాక మేమే చర్చికి వస్తాము. లోపలికి రండి, డోర్ ఓపెనే ఉంది. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. జాయ్, నువ్వా? రారా, ఇలా కూర్చో. జాయ్, ఎలా ఉన్నావు? ఇలా వచ్చావు, బాధగా కనిపిస్తున్నావు, ఏమైంది? పాస్టర్, లైఫ్ అంత ఈజీ కాదు. ఒక్కో ప్రాబ్లం నుంచి కోలుకునే లోపే ఇంకో ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు నేను నా కుటుంబాన్ని కూడా పోషించలేని స్థితిలో ఉన్నానంటే నమ్ముతారా మీరు? మళ్ళీ నాకు నా పాత రోజులు గుర్తుకు వచ్చాయి. నాకు జాబ్ లేక ఆకలితో ఉన్నప్పుడు దేవుడిలా మీరే నాకు మీ చారిటీలో జాబ్ ఇచ్చి హయ్యర్ స్టడీస్ కూడా చదివించారు. తర్వాత నాకు మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. అప్పుడే నాకు పెళ్ళి కూడా చేశారు. ఇంకా అప్పటి నుంచి నేను వెనక్కి చూడకుండా నా లైఫ్ సంతోషంగా సాగిపోయింది. కానీ రీసెంట్గా నా కొడుక్కి బాగాలేనప్పుడు హాస్పిటల్లో చేర్చాం. చాలా ఖర్చు అయింది. నా జాబ్ కూడా పోయింది. త్రీ ఇయర్స్ నుంచి నా లైఫ్ ఎటుపోతుందో నాకే తెలియట్లేదు. కష్టం వెంబడి కష్టం.
ఇలా కష్టపడుతూ నేను ప్రార్థన కూడా చేయడం మర్చిపోయాను. జాయ్, బైబిల్లో ఒక మాట ఉంటుంది, కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. అలాగే మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును, మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మనలో కొంతమంది దేవుని సన్నిధికి వస్తే ఏదో ఆయన కోసం మన టైం త్యాగం చేసి వస్తున్నామని అనుకుంటారు. కానీ దేవుని సన్నిధికి రావటం ద్వారా మన సమస్యలు తీరుతాయి, మన ఆత్మకు జీవాహారం లభిస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. ఆయన వాక్యం రాత్రి అగ్నిస్తంభంలా, పగలు మేఘస్తంభంలా మనల్ని కాపాడుతుంది. మనం ప్రయాణిస్తున్న దారి మంచిదా చెడ్డదా, ఆ బాటలో ముళ్ళున్నాయా, మన జీవితానికి హాని చేసేవి ఉన్నాయా అని చూపిస్తూ మన త్రోవకు వెలుగుగా పనిచేస్తుంది. అపాయము నీకు రాదు, ఏ తెగులును నీ గుడారంను సమీపించదు అని ఇంటికి రక్షణలా నిలుస్తుంది. స్వస్థత, రక్షణ, విడుదల, కాపుదల, ఆశీర్వాదం ఇలా ఎన్నో. మనం దేవుని సన్నిధికి వచ్చి ఆయన వాక్యాన్ని విని దేవునిలో అంటుకట్టుపడితే ఇలా ఎన్నో మనం పొందుతాం. దేవుడు మనం డబ్బు సంపాదిస్తుంటే సంతోషిస్తూ ఇంకా ఆశీర్వదించేవాడే కానీ ఈర్ష్యపడేవాడు కాడు. కానీ డబ్బు సంపాదనలో పడి దేవుణ్ణి దూరం చేసుకోకూడదు. ఎందుకంటే దేవునికి దూరం అవుతున్నామంటే సాతానుకు దగ్గర అవుతున్నామని అర్థం. దేవుణ్ణి నిన్ను దూరం చేయడానికి సాతాను నిన్ను బిజీ చేస్తుంది. పాస్టర్ గారు, నన్ను క్షమించండి. మీరు ఎన్నోసార్లు హెచ్చరించారు, కానీ నేను వినిపించుకోకుండా నా జీవితాన్ని నేనే ఈ పరిస్థితికి తెచ్చుకున్నాను. జాయ్, నన్ను కాదు, నీ దేవుణ్ణి క్షమించమని అడుగు. పశ్చాత్తాపడు. ఆయన నిన్ను క్షమించడానికి, తప్పిపోయిన కుమారుణ్ణి హక్కున చేర్చుకున్న తండ్రిలా నిన్ను హక్కున చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తప్పకుండా పాస్టర్ గారు, నేను నా కుటుంబం ఎప్పుడూ ఆయన సన్నిధిలోనే ఉంటాము. ఎప్పుడూ ఆయన సన్నిధి విడిచిపెట్టి వెళ్ళము. కంగ్రాచులేషన్స్ జాయ్, న్యూ మేనేజర్గా మీరు అపాయింట్ అయ్యారు. రేపటి నుంచే మీ వర్క్ స్టార్ట్ చేయండి. Wow, thank you sir, thank you so much.
Hello friends, praise the Lord. సాతాను దేవుని నుంచి మనలను దూరం చేయడానికి మనల్ని పనులతో బిజీ చేస్తుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అయినా దేవుని సన్నిధికి మనం దూరం అవ్వకూడదు. బైబిల్ చెప్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని. అలాగే సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ఆశీర్వాదం కోసం మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా ఆయన వాక్యాన్ని, వాగ్దానాన్ని చేతపట్టుకొని నువ్వు ఏ చిన్న పని చేసుకున్నా దేవుడు అందులో నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. Praise the Lord.